హలో ఫ్రెండ్స్, నమస్తే. మీకు ఒక విషయం ఏంటంటే, ఒంటరిగా ఉన్నాను, నాకెవరూ ఫ్రెండ్స్ లేరు అని బాధపడుతున్నారా? ఎట్టి పరిస్థితుల్లో బాధపడొద్దండి. నీతిగా, నిజాయితీగా, నిజాన్ని నిర్భయంగా మాట్లాడేవాళ్ళు ఒంటరిగానే ఉంటారు. వాళ్ళకి ఓ కుప్పలు కుప్పలుగా స్నేహితులు ఉండరు. ఎందుకంటే వాళ్ళు నిజాలే మాట్లాడతారు కాబట్టి, ఫేస్ టు ఫేస్ మాట్లాడతారు కాబట్టి, నిజాన్ని నిర్భయంగా కుండబద్దలు కొట్టినట్లు మాట్లాడతారు కాబట్టి వాళ్ళు ఒంటరిగానే ఉంటారు. అయితే ఇంకొక విషయం తెలుసా ఫ్రెండ్స్, ఇలా నీతిగా, నిజాయితీగా, నిక్కచ్చిగా మాట్లాడే వాళ్ళు వాళ్ళ మనసు తెలుసుకొని ఎవరైనా వాళ్ళతో స్నేహం చేస్తే చచ్చిపోయేదాకా వాళ్ళని వదలరు, అంతగా స్నేహం చేస్తారు. కాబట్టి నీవు ఒంటరినని ఎప్పుడూ బాధపడొద్దు అసలు. ఎందుకంటే నీలో నీతి, నిజాయితీ, ఖచ్చితత్వం, క్రమశిక్షణ, పంక్చువాలిటీ, పర్ఫెక్ట్నెస్ ఇవే నీ శ్రేయోభిలాషులు, ఇవే నీకు స్నేహితులు. కాబట్టి ఒంటరినని బాధపడొద్దు. ఒంటరితనం అనేది నీ ఆరోగ్యానికి మంచిది. ఓ కుప్పలు కుప్పలుగా స్నేహితులుండి నీ దగ్గర నీ మాట చెప్పి నువ్వు అటు వెళ్ళిన తర్వాత నీ గురించి బ్యాడ్గా మాట్లాడేవాళ్ళు 100 మంది, 1000 మంది, 1,00,000 మంది ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఇంకొక విషయం తెలుసా ఫ్రెండ్స్, నిజమైనటువంటి ట్రూత్ విషయం ఏంటంటే, నువ్వేదైనా పోస్ట్ చేస్తే నీ కాంటాక్ట్ లిస్ట్లో, నీ ఫోన్ లిస్ట్లో ఉన్న వాళ్ళు నీకు లైక్ కొట్టరు. నువ్వెక్కడో గొప్పవాడు అయిపోతావని చెప్పేసి. నీకు దూరంగా ఉండేవాళ్ళు, నీకంటూ ముఖపరిచయం లేని వాళ్ళు, వాళ్ళు నీకు లైక్ చేస్తారు, మంచి మెసేజ్ ఇచ్చాడు ఇతనని చెప్పేసి కామెంట్ కూడా చేస్తారు. ఆఫ్టర్ ఒక లైకే నీకు చేయనటువంటి వాళ్ళు సోషల్ మీడియాలో నువ్వు పోస్ట్ చేస్తే దానికి ఆఫ్టర్ ఒక లైకే ఇవ్వని వాళ్ళు నువ్వు స్నేహితులుగా ఎందుకు భావించాలి? వాళ్ళని శ్రేయోభిలాషులుగా ఎందుకు నువ్వు అనుకోవాలి? వదిలేసేయి ఫ్రెండ్స్, వదిలేయండి వాళ్ళని. ఎందుకంటే మీ విలువ తెలవాలన్నా, మీ స్నేహం విలువ తెలవాలన్నా, మీరు పూర్వకాలంలో అదివరకు చేసినటువంటి, మీరు వాళ్ళతో ఉన్నటువంటి బాండింగ్ విషయాలు వాళ్ళు నెమరు వేసుకుంటారు. పూర్తిగా వదిలేసేయండి. మీరు గుడ్ మార్నింగ్ చెప్తేనే గుడ్ మార్నింగ్ చెప్పట్లేదా, ఆయన రిప్లై ఇవ్వట్లేదా, ఎందుకు ఫ్రెండ్స్ వాళ్ళు మీ కాంటాక్ట్ లిస్ట్లో? ఇంత సమయం వాళ్ళు కేటాయించుకోవాలంటే నీ మీద ప్రేమ, అభిమానం ఉంటే వాళ్ళు సమయాన్ని కేటాయించుకోవచ్చు. చాలా సమయం ఉంది. నువ్వు బాగున్నావా, ఎలా ఉన్నావు, తిన్నావా, తినలేదా అని అడగటానికి సమయం లేకుండా ఉన్నారంటే నిన్ను వాళ్ళు వాళ్ళ మైండ్ నుంచి నిన్ను తప్పించారని అర్థం. వాళ్ళు ఎప్పుడూ నిన్ను డిలీట్ చేశారని అర్థం. అలాంటప్పుడు వాళ్ళ కోసం నువ్వెందుకు ఆలోచించాలి? అవునా కదా ఫ్రెండ్స్? కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా ఓదార్చేది నీ కుటుంబం మాత్రమే. ఇప్పుడున్నటువంటి స్నేహాలు అంత ప్యూరిటీగా లేవు, షూరిటీ లేనే లేవు. స్వార్థం.
స్వార్థంతో నిండిపోయినటువంటి ప్రపంచంలోని స్వార్థం. కాబట్టి ఇలాంటి స్నేహాల కోసం నువ్వు పరితపించొద్దు. నీ వ్యక్తిత్వం నచ్చి, నీ యాటిట్యూడ్ నచ్చి, నీ మెంటాలిటీకి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు నీకు తారసపడితే వాళ్ళ స్నేహాన్ని మటుకి వదిలిపెట్టొద్దు ఫ్రెండ్స్. ఈ విషయాలు నిజమనుకుంటే, మీ లైఫ్లో జరిగుంటే తప్పనిసరిగా కామెంట్ చేయండి. మీ విలువైనటువంటి సమయాన్ని కేటాయించి ప్లీజ్ లైక్ చేయండి. మంచి వీడియోలు లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye, thank you.